ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. మాతా మహాసరస్వతి నమః. సమస్త సద్గురు గురుదక్షిణామూర్తయే నమః. Doctor Jandyala Sastry YouTube channel వీక్షిస్తున్నటువంటి భక్తులకు, సేవకులకు అందరికీ కూడా జగన్మాత శ్రీచక్రస్వరూపిణి పార్వతీమాత దివ్య ఆశీస్సులు తెలియజేస్తూ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుద్ధ చతుర్దశి బుధవారం రాత్రి ఒంటి గంట తొమ్మిది నిమిషముల వరకు, అలాగే మూలా నక్షత్రం రాత్రి తెల్లవారుజామున ఐదు గంటల పంతొమ్మిది నిమిషముల వరకు, అమృత గడియలు రాత్రి పది గంటల ఇరవై ఐదు నిమిషముల నుండి పన్నెండు గంటల తొమ్మిది నిమిషముల వరకు, అలాగే వర్జం మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషముల నుండి ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాల వరకు, తిరిగి రాత్రి మూడు గంటల ముప్పై ఆరు నిమిషముల నుండి ఐదు గంటల పంతొమ్మిది నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషముల నుండి పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు. సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై నాలుగు నిమిషములు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషములు. ముఖ్యంగా ఈరోజు చతుర్దశి బుధవారం. చతుర్దశి బుధవారం. ఈ యొక్క బుధవారం అంటేనే బుధునికి ప్రీతికరమైనది, మహావిష్ణువుకి ప్రీతికరమైనది. నక్షత్రపూర్వకంగా గమనించినట్లయితే మూలా నక్షత్రం కేతువుకు ప్రీతికరమైనది. మూల అంటేనే మీ అందరికీ కూడా సరస్వతి అమ్మవారి నక్షత్రం అని చెప్తుంటాం, కేతు నక్షత్రం అని చెప్తూ ఉంటాం, దైవానికి సంబంధించిన దైవ నక్షత్రం అని చెప్తూ ఉంటాం. కాబట్టి ఈరోజు చతుర్దశి బుధవారము మూలా నక్షత్రం, అందులో బుధవారం కలిసి వచ్చింది కాబట్టి గణపతి ఆరాధన, విష్ణు ఆరాధన, తులసీ దళములతో పూజ చేయుట, ఇవన్నీ కానీ చేయటం ద్వారా సంపూర్ణమైన మేధాశక్తి పొందే గొప్ప అవకాశం తప్పక లభిస్తుందని, ప్రసాదపూర్వకంగా వడపప్పు అనగా పెసరపప్పు నానబోసి వడపప్పు పది మందికి ప్రసాదంగా సమర్పించడం చాలా ఉత్తమమని తెలియజేస్తూ, రేపే గురు పున్నమి, వ్యాస పున్నమి అంటారు. వ్యాస భగవానుడికి గుర్తుగా వ్యాసపీఠము అంటారు. మంత్రం చదువుతున్నప్పుడు బుక్కు కింద పడకుండా పెట్టుకునేదే వ్యాసపీఠం. అంటే ఎంత గొప్ప బిరుదు చేర్చున్న అక్కడ భగవంతుడు ప్రతి ఒక్కరికి కూడా చిహ్నంగా ఒక్కొక్క విధానంతో అవలంబం చేస్తుంటాడు. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా మనం పరిగణలోకి తీసుకొని దాని యొక్క విధానాన్ని తెలుసుకొని ఆచరించడం ద్వారా, అవలంబించడం ద్వారా సంపూర్ణమైన విజయప్రాప్తి పొందుతారని. ఇక గురు పున్నమి అంటే గురువులకు గురువు, ఆది గురువు, ఆది దంపతులైనటువంటి పార్వతీ పరమేశ్వరుల యొక్క దైవానుగ్రహం కొరకు దేవాలయ దర్శనాన్ని చేసుకునుట, భగవంతుని దర్శనం తీసుకునుట, ఒక మనకి మంచిగా గురువుగా భావిస్తున్నటువంటి వ్యక్తికి వస్త్రములు సమర్పించుట, తీపి పదార్థములు సమర్పించుట, పాలతో చేసినటువంటి పదార్థములు సమర్పించుట. అంతేకాకుండా ఈ గురువారం రోజు కలిసినటువంటి పౌర్ణమి కాబట్టి గురువులు ప్రీతికరమైన శనగలు సమర్పించుట, ఒక వ్యాసపీఠము, లలితా సహస్రనామ పుస్తకము, లేదంటే ఒక భగవద్గీత, లేదా ఒక సౌందర్య లహరి, భగవద్గీత, లలితా సహస్రనామము లేక సౌందర్య లహరి పుస్తకమును, ఒక వ్యాసపీఠమును, ఒక యజ్ఞోపవీతము, నూతన యజ్ఞోపవీతము కానీ తీసుకువెళ్ళి ఆ యొక్క గురువుగా భావిస్తున్నటువంటి వ్యక్తికి దక్షిణ తాంబూలములతో సమర్పించినట్లయితే గురుకృప సంపూర్ణంగా లభిస్తుందని మరలా ఇంకొకసారి చెప్తున్నాను. ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వర దర్శనం చాలా శక్తివంతమైనది. అందులో కూడా బ్రహ్మసూత్రమైన క్షేత్ర దర్శన చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈరోజు క్షేత్ర దర్శనాన్ని చేసుకొని ప్రసాదపూర్వకంగా చెప్పిన విధంగా ఈ యొక్క పౌర్ణమి రోజు ప్రసాదం అంటే పాయసం స్వీకరించడము, ఇంకా అవకాశం ఉన్నటువంటి వారు రాత్రి చంద్రుడు యొక్క కిరణములు పడే విధంగా పాలను క్షీరమును బయట ఉంచి ఆ యొక్క క్షీరమును ప్రసాదంగా స్వీకరించడం ద్వారా చంద్ర క్షీర దర్శనం, చంద్ర క్షీర దర్శనం, క్షీరంలో చంద్ర దర్శనమును స్వీకరించి ఆ క్షీరమును మనం స్వీకరించడం ద్వారా కూడా స్థిరమైన ఆలోచన విధానం లభించే అవకాశం లభిస్తుంది. కాబట్టి ఇటువంటి గొప్ప అవకాశాన్ని తప్పక వినియోగించుకుంటారని యావన్ మంది భక్తులందరికీ కూడా తెలియజేస్తూ ఈ యొక్క బుధవారం గణపతికి నారాయణమూర్తికి ప్రతికరణ యొక్క వారాన్ని పరిగణలోకి తీసుకుని అర్చించి అర్థించి శుభ ఫలితాలు పొందాలని పొందుతారని ఓం నమో నారాయణాయ నమో నమః ఈ యొక్క మంత్రమును పఠించి విద్యాప్రాప్తి పొందాలని ఆశిస్తూ ఈరోజు పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకున్న వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎగ్జామ్స్ రాసినటువంటి విద్యార్థిని విద్యార్థులను ఉత్తీర్ణత సాధించాలని సాధిస్తారని ఆశిస్తూ శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియాయుషేవేంద్రయే ప్రతిష్టతి మనస్ఫూర్తిగా దీవిస్తూ మీ గురుస్వామి నరసింహోలు. ఆయుష్మాన్ భవ.